లేపు తన్నించుకోవడం అంటారు కదా, ముద్రగడ పద్మనాభం గారు చేసే వ్యాఖ్యలు అలాగే ఉన్నాయి. Pawan కళ్యాణ్ గారు ఆయన మానాన ఆయన ఏదో పిఠాపురంలో ప్రచారం చేసుకుంటున్నారు, ఓకే. ఆయన చేస్తున్న వ్యాఖ్యల మీద విమర్శించవచ్చు, లేదంటే ఆయన కన్స్ట్రక్టివ్గా మాట్లాడట్లేదు, ఆయన చెప్పే సాధ్యం అవుతాయా, పిఠాపురాన్ని ఈకి వచ్చి ఈయన కొత్తగా ఏం చేస్తారు, పిఠాపురంలో ఈయన ఏం సాధిస్తారు, పిఠాపురాన్ని నెంబర్ 1 దేశంలోనే నెంబర్ 1 సిటీగా ఎలా మారుస్తారు, ఈయన ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా లేదంటే ముఖ్యమంత్రి, ఇలాంటి ప్రశ్నలు వేయడంలో తప్పేం లేదు. కానీ ముద్రగడ పద్మనాభం గారు నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే నన్ను తిట్టు, నేను సమాధానం చెప్తాను, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కుతాను అంటున్నావు, అది అంటున్నావు, రకరకాలుగా. అంటే ఓకే, ఆయన ముందు నుంచి ఆ మాటలు అంటూ ఉంటారు, అది తప్పే. అది దానికి ఎప్పటికప్పుడు వైసీపీ నేతలు కౌంటర్లు ఇస్తున్నారు, పేరు నాని వాళ్ళు వీళ్ళందరూ కౌంటర్లు ఇస్తున్నారు. కానీ ముద్రగడ పద్మనాభం గారు అక్కడ ఒక కాపు సామాజిక వర్గం నాయకుడిగా ఆయన లోపాలని, ఎందుకంటే ఆయన కూడా చాలా సీనియర్ నాయకుడు, చిన్న వ్యక్తి ఏం కాదు, మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన కన్స్ట్రక్టివ్గా నిర్మాణాత్మకంగా విమర్శిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ వంగాగీతకు సపోర్ట్గా ఆయన బరిలోకి దిగారు. ఆయన ఎప్పుడైతే వైసీపీ కండువా కప్పుకున్నారో ఒక పక్కన ముద్రగడ పద్మనాభం, మరో పక్కన కన్నబాబు, ఇంకో పక్కన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంకో పక్కన వంగాగీత, ఇలాగ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పిఠాపురం మీద ఫోకస్ పెట్టి ఎలాగైనా వంగాగీతను అఖండ మెజార్టీతో గెలిపించాలి, Pawan కళ్యాణ్ గారిని ఓడించాలి అనేది ఒక వ్యూహం రచించారు. తప్పేం లేదు, వైసీపీ తరపున వాళ్ళందరూ చేయడంలో అధికార పార్టీ కాబట్టి ఆ మాత్రం బలం ఉంది, చూపించాలి. కాకపోతే నీకు దమ్ముంటే నన్ను తిట్టు, నువ్వు మగాడు అయితే నన్ను తిట్టు అంటే రేపొద్దున్న వాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా Pawan కళ్యాణ్ ఫ్యాన్స్ లేదంటే Janasena నాయకులు ఊరుకుంటారా అంటే పెద్ద తరహా నాయకులు ఒక్కొక్కసారి మొన్నటి వరకు ఆయన హరిరామ జోగయ్య కూడా అలాగే ఆయన రాసిన లేఖలు ఇవన్నీ చివరికి నవ్వులు పాలైపోయినాయి, సైలెంట్ అయిపోయారు ఇప్పుడు ఆయన. ఓకే, అలాగని చెప్పి వాళ్ళ అబ్బాయి పార్టీ నుంచి బయటకు వచ్చాడు కానీ ఆయన పార్టీ నుంచి బయటకు రాలేదు. అంటే ఏ ఏ సందర్భాల్లో ఎలా మాట్లాడతారు అనడానికి నిదర్శనం ఒక్కొక్కసారి ఆ వ్యూహాలే బెడిసి కొడతాయి. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారి విషయంలో కలిసి వస్తుంది అనుకుంటే లేనిపోని తలనొప్పులు తెచ్చి పెడుతున్నారా వైసీపీకి అని అనిపిస్తోంది.